जब मेला करने की प्रिंसिपल स्टाफ स्टूडेंट्स आपका निरीक्षण किया जाए अजय श्रीमान मानकी लास्ट वन वीक में रिस्पेक्ट आया था इसमें तो लोग को पटले वाले बोलते हैं मानकी लोगों जो कुछ ना हैं उनको मंजूर ना करते हैं कितने पते हैं हम सारे इस अधिकारी के लिए सारे काम करेंगे ना प्रिंसिपल लुप्त అంశానికి తర్వాత పార్టిసిపెంట్ సింపుల్ కళాశాల రంజనస్కి మీడియా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను కళాశాల రంజన తర్వాత మన ప్రిన్సిపాల్ గారికి మై హ్యాండ్ ఓవర్ చేస్ ఈరోజు ఈ ఈ దిన కూనందుకు గవర్నమెంట్ వారు ఇచ్చినందుకు నేను చాలా థాంక్స్ చెప్తున్నాను నుంచో చాలా పంతొమ్మిది యువతృందా యువత వచ్చి ఇక్కడ మా కళాశాలలో పదకొండు కంపెనీలు వచ్చాయి ఆ కంపెనీలలో మీకు ఏదైనా మంచి అవకాశం వస్తే ఉద్యోగం చేయాలని కోరుకుంటున్నాను మన ప్రియతన ఎమ్మెల్యే గారు ఇక్కడ ఎంతో మంది పిఎస్డి తర్వాత అభివృద్ధి పథకంలో నడిపించాలని ప్రతి ఒక్కరు అనుకుంటారు అందుకు రస రథసారథి లాంటి వారు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారికి కృషి ఆధారంగానే నిజంగా ఏ నియోజకవర్గం అయినా అభివృద్ధి పథకంలో నడుస్తుంది అనేది నిరోధ అంశం ఇక్కడ మన మన విఆర్ వెరీ ఫార్చునేట్ పలమనేరు నియోజకవర్గం ప్రజలు నిజంగా అదృష్టవంతుడు ఎందుకంటే ఒకప్పుడు పలమనేరు వేరు ఇప్పుడు పలమనేరు అభివృద్ధి గారు మనం చూసినట్లయితే ముఖ్యంగా అభివృద్ధి నేను ఐడెంటిఫై చేసింది యువత ఒకటి తర్వాత మహిళలు తర్వాత ఎంప్లాయీస్ సార్ ఈ మూడు రంగాల్ని విస్మరించకుండా యువతలు పెద్దపీట మహిళలు పెద్దపీట తర్వాత ఎంప్లాయీస్ కి హ్యూమన్ టచ్ రిలేషన్ మెయింటైన్ చేస్తూ నియోజకవర్గం మిగతా మన రాష్ట్రంలోనే మన నియోజకవర్గం ఒక ఆదర్శ నియోజకవర్గంగా నిజంగా కృషి చేస్తున్నారు ముఖ్యంగా తీసుకున్నట్లయితే రెండు అందరికీ తెలిసిన విషయమే ఒకప్పుడు మనం జాబ్స్ అంటే బ్యాంగ్లూర్ వెళ్ళేవాళ్ళు అంత ఇంటి దగ్గర ఫ్యామిలీస్ అంతా వదిలేసి ఏదో తక్కువ జీతాలు బ్యాంకు లో పనిచేస్తూ బొట్టబడిగా నెట్టుకొచ్చేవాళ్ళు ఈ రోజు ఆ పరిస్థితి లేదండి బ్యాంకు లో ఎప్పుడైనా మార్నింగ్ అవర్స్ అయితే బస్ హెవీ రష్ ఉంటుంది అదే ఇప్పుడు పలం నెలలో ఆ రష్ కనబడుతుంది మార్నింగ్ అవర్స్ లో బికాస్ ఆఫ్ గణరాజు పనిలో ఉన్నటువంటి సెల్స్ తర్వాత పలం నెలలో ఉన్నటువంటి ఆటో నగర్ ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ వీఆర్ వెరీ ఫార్చునేట్ ఎందుకన్నామంటే సార్ ఇండస్ట్రీ మినిస్టర్ గా వర్క్ చేశారు ఏ నియోజకవర్గంలో అయినా అగ్రికల్చర్ నివస్థి పరిస్థితి దానంగా ఉంది ఇంకా దాన్ని డెవలప్ చేయాలంటే ఒక్క ఇండస్ట్రీస్ వల్లనే సాధ్యపడుతుందని ముందుగానే మిషనరీ కాబట్టి ముందుగానే గురించి ఇండస్ట్రియల్ మినిస్టర్ ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ పలునే నియోజకవర్గంలో వీలైన ఎక్కువ ఇండస్ట్రీస్ ఏర్పాటు చేయడానికి వాటికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడానికి యుద్ధని వాటిని ఇన్వాల్వ్ చేసి యుద్ధని అలాగా వదిలేస్తే ఖాళీగా వదిలేస్తే చెడిపోతారు ఫ్యామిలీ శ్రద్ధ ఇంటాయి ఒక్క ఫ్యామిలీలో ఒక యువకుడు ఏదో బ్రహ్మ ఉద్యోగమైన సంపాదించి హ్యాపీగా ఎదిగినట్టు ఆ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుందనేటటువంటి కళలు కనుక ఒక విజువల్ ఎలా పనిచేస్తూ యువతకు ఉపాధి అవకాశం కల్పించడంలో ముందున్నారు అని చెప్పి సహకారంలో టెన్గా చెప్తున్నాము స్థానకాలు పెద్ద ఫ్రీ ఫ్రీగా అంటారు అదేవిధంగా మహిళలకు కూడా తిరిగి మహిళల అవసరాలు ఏమున్నాయి ఏ విధంగా వాళ్ళని ఆర్థికంగా అభివృద్ధి చెందించు ఎడ్యుకేషన్ పర్పస్ ఏమన్నా అంశాలు ప్రతి ఒక్కటి పూర్వంకు మైన్యూట్ లెవెల్ బ్రాడ్ లెవెల్ కాదండి మైన్యూట్ లెవెల్కి వెళ్ళి అవసరాలు గుర్తించి ప్రతి ఇంటింటికి నేరుగా హ్యాసస్తో వాటి సంబంధాలు ఏర్పరచుకుని హెల్ప్ చేస్తున్నటువంటి చర్యలు తీస్తున్నటువంటి మన ప్రీతం ఎమ్మెల్యే గారికి నిజంగా ధన్యవాదాలు ఇంకొక ముఖ్య విషయం చాలా మంది అంటుంటారు ఎంప్లాయీస్ మేమందరం మీరంతా యూత్ మేము మాజీ యూత్ ఎంప్లాయీస్ లో చాలా ఇబ్బందికరమైన సిచువేషన్స్ ఫేస్ చేశారు కానీ వీఆర్ వెరీ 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 నాకు తెలిసి ఏదైనా నియోజకవర్గం మన ఎంప్లాయీస్ ఎంప్లాయీ గారు హ్యూమన్ టచ్ ఎక్కడికైనా ఏదైనా ప్రాబ్లమ్ ఉంది సార్ నా కానీ జవాబరంగా ఉంటే తాను వీలైనంత బాగా సౌకర్యంగా నీకు ఏం ఏం చేయడం చెప్పు ఎవరిని ఇబ్బంది పెట్టేది ఎవరిని ఇబ్బంది పెట్టకుండా రన్ చేయించుకొని ఆల్ హ్యాపీ సర్వే విధంగా అయ్యా మీరు ఇబ్బంది పడకండి మనం అందరం ఉండేది ప్రజలకు సేవ చేయడానికి ఈ నాలుగు ఏళ్ళ నియోజకవర్గంలో ఏ ఎంప్లాయీ కూడా ఇబ్బంది పడకూడదు అనేటటువంటి ఒక హ్యూమన్ టచ్ తో సహాయ సహకారాలు ఎంప్లాయీస్ చిన్న స్థాయి ఉద్యోగం నుంచి పెద్ద స్థాయి ఆఫీసర్ వరకు వారి యొక్క మనాలు పొందుతూ సహాయ సహకారాలు అందిస్తున్నారు ఇది నా ఒపీనియన్ నా ఇండివిజువల్ ఒపీనియన్ కాదండి జనరల్గా మా ఎంప్లాయీస్ సర్కిల్ లో ఎప్పుడైనా మాట్లాడితే వచ్చేటటువంటి పాజిటివ్ ఫీడ్ బ్యాక్ సార్ ఒక రకంగా సార్ సభ ముఖ చెప్తున్నాను సార్ ఇది నిజంగా ఏదో మీది ఫ్యాక్టరీ అని అనుకోవద్దు కదా దయచేసి ఇట్ ఈస్ వర్డ్స్ ఫ్రమ్ బాటమ్ ఆఫ్ మై హార్ట్ ఒక ఫీడ్ బ్యాక్ లాగా సార్ ఇది చాలా మంది ఎంప్లాయీస్ తో డిస్కస్ చేసినప్పుడు వచ్చేటువంటి ఇలాంటి ఎమ్మెల్యే గారు మాకు ఉండడం నిజంగా మా అదృష్టం ముఖ్యంగా రాబోయే కాలంలో కూడా మరిన్ని ఇండస్ట్రీస్ ఎందుకంటే పదమైన చుట్టుపక్కల చాలా చోట్ల డిగ్రీ కలిస్తున్నాయి సార్ ఈ ఎంప్లాయీస్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కి మనకు స్టూడెంట్స్ రెండిగా దొరుకుతారు యాస్పిరెంట్స్ రెండిగా దొరుకుతారు కావాల్సిందలా మనం ఇంగ్లాండ్ అరౌండ్ పదమూడు నెలలు ఇండస్ట్రీస్ బాగా డెవలప్ చేసి మరిన్ని కంపెనీలు ముందుకు తీసుకొచ్చి ఇలాగే మీ యొక్క సహకార సహాయ సహకారాలు మన నియోజకవర్గానికి ఉంటాయని చెప్పి ఆశిస్తూ ఇప్పుడు మన ఎమ్మెల్యే గారిని ప్రసంగించవలసిందిగా కోరుచున్నాం ఈ ప్రాంతమే బ్రహ్మాండంగా కూడా మనకు డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉంది ఇప్పుడే మన స్కిల్ డెవలప్మెంట్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ కూడా నాకు ఒకటి చెప్పడం జరిగింది ఎందుకంటే ఇటు పక్క కర్ణాటక నర్సాపూర్ నుంచి దాదాపు ఎదురుకు వస్తాం అదేవిధంగా తమిళనాడు నుంచి ఇండస్ట్రీస్ ఇప్పుడు కుప్పంలో కూడా ఒక పక్క ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ ఇండస్ట్రియలైజేషన్ అవుతాం రాబోయే కాలంలో బైరేడుపల్లి ఎందుకంటే బైరేడుపల్లిలో మన ఎక్స్ప్రెస్ ఇన్లెట్ అవుట్లెట్ అక్కడే ఉంది అక్కడ ఎవరైనా లాజిస్టిక్స్ కానీ ఫుడ్ ప్రాసెసింగ్ కానీ ఈ మధ్యన నేను ఉన్నారు చాలా మంది ఫుడ్ ప్రాజెసింగ్ ఇండస్ట్రీస్ ఫ్రోజన్ ఫుడ్స్ సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ కానీ టమాటో కెచాప్ సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ గానీ ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో వచ్చేదానికి అవకాశం ఉన్నాయి ఒక పక్క ఫుడ్ ఫుడ్ ఇండస్ట్రీ ఇంకొక పక్క డైరీ ఇండస్ట్రీ ఇంకొక పక్క పౌల్ట్రీ ఇండస్ట్రీ ఇంకొక పక్క మామూలు రకరకాలైనటువంటి ఇండస్ట్రీస్ నేను మిమ్మల్ని ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే దానికి కావలసినటువంటి స్కిల్స్ దానికి కావలసినటువంటి టెక్నికల్గా క్వాలిఫై అయ్యేటువంటి చదువులు మీరు ఇప్పటి నుంచే ఆలోచన పెట్టుకొని చదువుకోగలిగితే దానికి మీరు తయారు కాగలిగితే ఆ స్కిల్స్ మీరు డెవలప్ చేసుకోగలిగితే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి హెచ్ఆర్స్ మనం డైరెక్ట్ గా ఉద్యోగాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది ఈ ప్రాంతంలో మనకు ఏ రకమైనటువంటి ఇండస్ట్రీస్ అవకాశాలు ఉన్నాయి వాటికి సంబంధించినటువంటి చదువులు ఈరోజు ల్యాబ్ ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ రకరకాలుగా ఆ లో పనిచేయడానికి కానీ డైరీస్ లో పనిచేయడానికి కానీ మనకు మేజర్ గా ఐటీకి సంబంధించి ఐటీ అయి బెటర్ కానీ మనకు ఈ యొక్క చదువుల్లో ఎక్కువ ఐటీ ఇండస్ట్రీకి సంబంధిస్తే మన పక్కా దగ్గరలో ఎక్కడ మనకి మనం ఎక్కువ బెంగళూరుకి వెళ్ళాలా ఈ ప్రాంతంలో ఉద్యోగం చేయాలనుకుంటే దానికి సంబంధించి మనం చేసుకోవడానికి అవకాశాలు తక్కువ ఉంటాయి దానికి ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి మీకు ఇక్కడ ఏ రకమైనటువంటి పరిశ్రమలు ఉన్నాయో దానికి కావాల్సినటువంటి మీరు తయారు చేసుకొని చదువు దానిపైన ఆలోచన పెట్టమని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి కూడా చెప్తా ఉన్నా ఎందుకంటే ఇంకా చాలా మంది రావాలి రోజు నేను మీడియా ద్వారా కూడా కోరుకునేది ప్రాంతంలో భవిష్యత్తులో పదమినే నియోజకవర్గం అనేది ఒక బ్రహ్మాండమైనటువంటి హబ్బు ఉంది ఎందుకంటే వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కార్డర్ చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కార్డర్ ఈ మధ్య బెంగళూరు హైదరాబాద్ ఇండస్ట్రియల్ కారిడార్ ఈ మధ్యనే చంద్రబాబు నాయుడు గారు అమరావతి బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ ఇవన్నీ కూడా లింక్అప్ చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తా ఉన్నారు ప్రత్యేకంగా రాయలసీమ ప్రాంతాల్లో మన ప్రాంతంలో ఎక్కువగా కూడా పెట్టుబడి తీసుకురావడానికి ఈ ప్రాంతంలో ఎలక్ట్రానిక్ ఇండస్ట్రీస్ కానీ అవన్నీ కూడా చేసేటువంటి అవకాశం ఉంది మన జిల్లాలో గతంలోనే చాలా చేసిన రోజు ఎయిర్పోర్ట్ దగ్గర ఎలక్ట్రానిక్ మ్యానుఫాక్చరింగ్ క్లస్టర్ ఈఎంసీ వన్ అండ్ ఈఎంసీ టూ అవి రెండు కూడా గత ప్రభుత్వంలో పనిచేసాయించిన సంవత్సరాల్లో అవన్నీ కూడా మూలన పడ్డాయి రోజు మనకు సిసిటిలో చాలా ఇండస్ట్రీస్ తీసుకురావడం జరిగింది రోజు హీరో మోటార్స్ కూడా ఇక్కడికి వస్తారన్నారు వాళ్ళు ఇంకా వచ్చినట్లేదు నాకు తెలియదు కానీ హీరో మోటార్స్ సంబంధించి కూడా అప్పుడు గత ప్రభుత్వంలో మనం తయారు చేసినటువంటి ఆ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే వాటి అన్నింటినీ కూడా తీసుకొచ్చాం దానికి సంబంధించి ఒకవేళ ఈ ప్రాంతంలో మనకు సంబంధించినటువంటి టెక్నికల్ క్వాలిఫికేషన్ లేకపోతే ఈరోజు పక్క రాష్ట్రాలకు వెళ్ళడానికి కూడా ఒక ఆప్షన్ ఇప్పుడే కూడా చెప్పడం జరిగింది దాన్ని కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు ఎందుకంటే పక్కన మనకు వేరే రాష్ట్రం ఇంటర్స్ట్రేట్ దాకానప్పుడు ఇక్కడ ట్రాన్స్పోర్ట్ అక్కడ ఉండేటువంటి ఇండస్ట్రీస్ కు కావాల్సినటువంటి మెన్ను లేకపోతే ఈ ప్రాంతానికి రావాలంటే ఆ బస్సెస్ రావడానికి పోవడానికి కొంత ఇబ్బందుల వల్ల రాలేకపోతున్నారని అని చెప్తా ఉన్నారు అటువంటి అవకాశాలు దానికి సంబంధించినటువంటివి ఈ యొక్క ఎంప్లాయ్మెంట్ కి సంబంధించి వాళ్ళు రావడానికి పోవడానికి ఇబ్బందులు లేకుండా ఇంట్రెస్ట్ రేట్ సమస్య లేకుండా మాట్లాడుకోగలిగితే పక్కన ఏవైనా మనకు సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ ఉంటే అక్కడ కూడా మనకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఇవ్వగలిగితే ఉపయోగపడుతుందని కూడా చెప్పడం జరిగింది అవన్నీ కూడా ఖచ్చితంగా కూడా తయారు చేసి తీసుకోవాలని మనం ఖచ్చితంగా ప్రయత్నం చేద్దాం ఈ రోజు హెచ్ఆర్ఎస్ వచ్చారు కాబట్టి వాళ్ళందరూ కూడా మీ స్కిల్స్ చూసి ఖచ్చితంగా దాదాపు వందల మందికి చేసుకోవడానికి అవకాశం ఉన్నారు దాదాపు పన్నెండు వేల నుంచి ఇరవై వేల దాకా ఈరోజు మీకు బెయిన్ జాయిన్ అయినప్పుడే ఆ వాళ్ళ స్కిల్స్ సంబంధించి ఇచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి దాన్ని కూడా మీరు బాగా సద్వినియోగం చేసుకోమని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నా ఒకవేళ ఈ ఈ రాకపోతే మీకు మళ్ళీ కూడా ఇంకో దఫ పెట్టినప్పుడు ఆ లోపలనే వాళ్ళకి కావాల్సిన స్కిల్స్ మీరు ఏ రకంగా పెంచుకోవాలా ఇంట్రెస్ట్ చేస్తూ మనకి ఏం కావాలనే దానిపైన కూడా మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ అదేవిధంగా మీరందరూ కూడా సెలెక్ట్ అయ్యి ఈ ప్రాంతంలో ఇక్కడ మన నియోజకవర్గంలో నుంచి కూడా మీరు అందరికీ కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి మరొకసారి ఇప్పుడు ఉన్నటువంటి యువక యువకులకి కూడా తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో ఇంకా కూడా చాలా అవకాశాలు రాబోతా ఉన్నాయి వాటిని అన్నింటినీ పూర్తిగా తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ఒక ఉమెన్ ఎంటర్ప్రీనర్ తయారు చేయాలనేటువంటి ఆలోచనతో దానికి ఒక పాలసీలు కూడా ఫ్రేమ్ చేస్తా ఉన్నారు ఈ రోజు ఎవరైనా ఉమెన్ ఎంటర్ప్రీనర్ తయారు కావాలంటే వాళ్ళకు ఇవ్వాల్సినటువంటి ల్యాండ్ లో సబ్సిడీ ఇస్తా ఉన్నారు వాళ్ళకు అన్ని రకాలుగా కూడా డైరెక్ట్ గా సింగల్ విండో సిస్టమ్ అప్లై చేసేస్తే అన్ని పర్మిషన్లు అవకాశం ఈ ప్రాంతం కండిషన్ భారతదేశంలోనే మంచి క్లైమేటిక్ కండిషన్స్ కనెక్టివిటీ బ్రహ్మాండమైనటువంటి కనెక్టివిటీ పలమనేరు నియోజకవర్గంలో మనకుంది ఈ రోజు ఎక్స్ప్రెస్ వే డైరెక్ట్ గా కూడా చెన్నై బెంగళూరు ఎక్స్ప్రెస్ వే ఉంది అదేవిధంగా ఇదే ఎక్స్ప్రెస్ వే కి చిత్తూరు కచ్చూరు రోడ్డు గతంలో చంద్రబాబు నాయుడు గారి ఆలోచన డైరెక్ట్ గా పోర్ట్ కనెక్టివిటీ ఉంది అదే విధంగా కృష్ణపట్నం పోర్టు వైఆర్ తిరుపతి నుంచి కృష్ణగిరి తమిళనాడు మొన్ననే డి కంప్లీట్ చేశాం ఫోర్ లైన్ కనెక్టివిటీ దాన్ని కూడా కంప్లీట్ చేస్తా ఉన్నాం తే మనకు రామ్ గుప్పంలో ఎయిర్పోర్ట్ కూడా అతి త్వరలో కూడా ముఖ్యమంత్రి ద్వారా మాట్లాడాను కలిసిపోయాను దాదాపు పన్నెండు వందల ఎకరాలు ల్యాండ్ ఫులింగ్ కూడా అయిపోయింది త్వరలోనే ఎయిర్పోర్ట్ అవకాశం కూడా పక్కనే మనకు రాబోతుంది ఈ ప్రాంతంలో ఉండేటువంటి ఇండస్ట్రీస్ ప్రధానంగా మనకి ఈరోజు ఎందుకంటే అప్పుడే ప్రత్యేక డైరీ గురించి మాట్లాడారు డైరీ నుంచి ఎవరైనా వచ్చారని డైరీకి సంబంధించినటువంటి అన్ని డైరీస్ ఈరోజు మన దగ్గర ఉన్నాయి పలమనేరు పలమనేరు అంటే మిల్క్ సిటీ అని కూడా చెప్పచ్చు ఈరోజు దేశంలోనే అది ఎక్కువ మిల్క్ ప్రొడ్యూసింగ్ ప్రాంతం ఏదైనా ఉందంటే ఈరోజు మిల్క్ పైన పాలపైన ఆధారపడేటువంటి కుటుంబాలు దాదాపు తొంభై తొమ్మిది శాతం ఉన్నారంటే అది మన పలనే పౌల్ట్రీ పౌల్ట్రీకి ఎక్కడ కూడా మన క్లైమేట్ లో పదమనేరు ప్రాంతంలో ఇటు పలమనేరు కావచ్చు పాటిన కుప్పం కావచ్చు పాటిన పొంగనూరు కావచ్చు ఇది సెంట్రల్ పాయింట్ ఇక్కడ డైరీ ఇండస్ట్రీ ప్రమాణంగా కూడా ఉంది భారతదేశంలో ఉండేటువంటి అతిపెద్ద కూడా దీనిపైన చూస్తూ ఉన్నారు అదే విధంగా మనకు ఘన్రాజ్పల్లో ఒక ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉంది అక్కడనే మనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి గత ప్రభుత్వంలోనే పద్నాలుగు పంతొమ్మిదిలోనే ఒకే ఒక ఎంఎస్ఎంఈ పార్క్ శాంక్షన్ అయితే భారతదేశంలో అది మనం గన్రాజ్ చేసి రెడీ చేసి పెట్టాం మనం తీసుకురావాల్సిన అవకాశం ఉంది పోయిన ఐదేళ్ళు ఒక ఇండస్ట్రీ కూడా ఇక్కడనే మన పక్కనే ఆటో నగర్ బ్రహ్మాండంగా దాదాపు మూడు నాలుగు సంవత్సరాల్లో ఆటో నగర్ పూర్తి స్థాయిలో డెవలప్ అయిన ప్రాంతం ఏదైనా ఉందంటే అది మన పవన్ గారి హైవే నుంచి పతకపోతే పక్కనే కనపెడతాము అదే రోడ్ లో దాదాపు నాలుగున్నర ఎకరా హైదరాబాద్ దాంట్లో ఖమ్మంలోనే యూడిఎల్ కింద నేను పక్కన పెట్టించా ఎప్పుడైనా అవకాశం ఉంటే రేపు ఏదైనా మంచి ఇండస్ట్రీ వస్తే అక్కడ తీసుకురావాలని అదే యూడిఎల్ కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఈరోజు డబ్బులు తెచ్చాం దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలతో ప్లగ్ అండ్ ప్లే కింద అంటే చిన్న చిన్న ఎంటర్ప్రీనర్స్ ఈ రోజు మీరు అందరూ కూడా ఉద్యోగాల కోసం వచ్చారు ఇక్కడ చాలా మంది యువ ఎంటర్ప్రీనియర్ గా తయారవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి మీరు ఎవరైనా చేస్తే త్వరలోనే దానికి సంబంధించినటువంటి బ్యాంకర్స్ తో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి మీరు ఉత్సాహంగా ఎవరైనా యువకులు ఎంటర్ప్రీనియర్ గా తయారు కావాలా నేను కూడా చిన్న ఇండస్ట్రీ పెట్టుకుంటానంటే పెట్టుబడులు పెట్టి చేయలేనటువంటి పరిస్థితి ఉండే వాళ్లకు పూర్తిగా ప్రజెంట్ ప్లే కింద మీకు కావలసినటువంటి డెవలప్డ్ ల్యాండ్ కాకుండా డెవలప్డ్ ప్లాట్ ను మీకు డైరెక్ట్ గా ఇచ్చి మీరు పోయి డైరెక్ట్ గా ప్లబ్ దగ్గర మీ కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశం కూడా ఇక్కడనే స్టార్ట్ చేయబోతా ఉన్నాం టెండర్స్ కూడా అయితే ఇప్పుడే స్కిల్ డెవలప్మెంట్ మాట్లాడారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో స్కిల్ డెవలప్మెంట్ కు ఒక ప్రత్యేకమైనటువంటి ఇవ్వడం దానికి సంబంధించినటువంటి అన్ని రకాలుగా కూడా విధానాలన్నీ కూడా సరళీకృతం చేసి ప్రభుత్వం నుంచి నిరుద్యోగ యువతీ యువకులందరికీ కూడా స్కిల్స్ ఏ రకంగా మనం పెంపొందించాలా అనే దానిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అప్పుడు పెట్ట అయితే దురదృష్టం గడిచిన ఐదు సంవత్సరాల్లో అధికారంలో ఉన్నటువంటి ఆ ప్రభుత్వం దానిపైన పెద్దగా ఫోకస్ అదే విధంగా ఉద్యోగ అవకాశాలు మనకు రావడానికి ఉపయోగపడేటువంటి పెట్టుబడులు పెట్టేటువంటి ఇండస్ట్రీస్ కానీ పెట్టుబడులు కానీ ఆ యొక్క ఇండస్ట్రీస్ సంబంధించినటువంటి ప్రతినిధులు ఎక్కడైనా మాట్లాడినా ఒక భయానకమైనటువంటి వాతావరణం గడిచిన ఐదు సంవత్సరాల్లో జరిగిందనడానికి ఖచ్చితంగా కూడా ప్రపంచం మొత్తం కూడా భారతదేశమే కాదు ప్రపంచ దేశాల్లో నేను చాలా సందర్భాల్లో ఈ కార్యక్రమాల్లో గతంలో నేను పాల్గొనడం జరిగింది ఒక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా ఒక వస్తే ఒక ఇండస్ట్రీ పెట్టాలని వస్తే ఆనాడు మంత్రులుగా ఉన్నటువంటి మమ్మల్ని నేరుగా కిందకు పోయి కారు డోర్ ఓపెన్ చేసి పైకి తీసుకొచ్చి ఆయనతో కూర్చోబెట్టి పెట్టి వాళ్ళను పాజిటివ్ మైండ్ లైక్ తీసుకొచ్చి అక్కడ ఇండస్ట్రీస్ పెట్టుబడులు పెట్టాలనేటువంటి హ్యూమన్ టచ్ ద్వారా చేసినటువంటి సందర్భాలు ఒకసారి గుర్తు చేస్తా ఉన్నారు ఇప్పుడే అమరరాజాకి సంబంధించినటువంటి ఇండస్ట్రీ చెప్పారు ఇది మన రాష్ట్రంలోనే అతి పెద్ద ట్యాక్స్ పే అది మన జిల్లాలో ఉండడం నిజంగా కూడా మన అదృష్టం ఆ సంస్థ పెద్దలు రామచంద్ర నాయుడు కావచ్చు వారి కుమారుడు కావచ్చు ఆ కుటుంబం కావచ్చు వాళ్ళు ఆ సంస్థని ఈ ప్రాంతంలోనే చెయ్యాలా చిత్తూరు జిల్లాలోనే పెట్టాలా ఈ ప్రాంతంలో ఒక ఇండస్ట్రీస్ కావచ్చు ఫుడ్ ఇండస్ట్రీ కావచ్చు రకరకాలైనటువంటి ఇండస్ట్రీస్ అన్ని కూడా అన్ని రకాలైనటువంటి పెట్టాలి అయితే దురదృష్టం గడచిన ఐదు సంవత్సరాల్లో దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు పెట్టుబెట్టు పెట్టాలనేటువంటి ఆలోచనతో నేను ఆనాడు మంత్రిగా వాళ్లకు ల్యాండ్ అలర్ట్ చేస్తే అక్కడ కూడా వాళ్ళని పెట్టేటువంటి అవకాశం లేకుండా బెదిరించి భయపెట్టి తెలంగాణకు వాళ్ళు వెళ్ళిపోయారు ఆ ఆలోచనతో రోజు వాళ్ళు భారతదేశం అంతా విస్తరిస్తా ఉన్నారు ఎందుకంటే అంతకు ముందు ఆలోచన లేదు ప్రభుత్వ విధానాల వల్ల ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల ఒక భయానకమైనటువంటి వాతావరణం పెట్టుబడిదారులలో కలిగితే వాళ్ళు ఈ ప్రాంతాన్ని వదిలిపెట్టి బయటకు వెళ్ళిపోతారు ఉదాహరణ ఎక్కడో దేశంలో చూడాల్సిన పండ్ల రాష్ట్రం మొత్తం చూడాల్సిన పండ్ల మన జిల్లాలో అమర్ ఇండస్ట్రీస్ ఇక్కడ పెట్టాల్సినటువంటి పెట్టుబడులు తెలంగాణకో తమిళనాడుకో వెళ్ళిపోయిందంటే ఆనాడున్నటువంటి ప్రభుత్వ పెద్దల ఆలోచన విధానం వల్లనే ఈ ప్రాంతంలో ఈ జిల్లాలో మీలాంటి యువకులకు అన్యాయం నష్టం జరిగిందనడానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పి దృష్టికి తెలుస్తా ఉన్నాను